Welcome to MVNEWS. Subrahmanya Swamy షష్ఠి మహోత్సవాలు ఘనంగా ప్రారంభం. 60 లీటర్ల పాలతో స్వామివారికి క్షీరాభిషేకం. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం బలిఘట్టం బైపాస్ రోడ్లో ఉన్న శ్రీ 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 వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం నందు సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. 24/11/2025 సోమవారం 8 గంటలకు విఘ్నేశ్వర పూజ పూర్వార్చనతో ప్రారంభం చేసి సుబ్రహ్మణ్య స్వామికి 60 లీటర్ల పాలతో క్షీరాభిషేకం నిర్వహించారు. రాహుకేతు పూజలు కూడా చేయడం జరిగింది. రాహుకేతు పూజల వల్ల కాల సర్పదోషాలు, సంతాన వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, సర్వకార్యసిద్ధి కొరకు రాహుకేతు పూజలు జరిపించుకోవచ్చని, అందులో భాగంగానే ఈరోజు రాహుకేతు పూజలు భక్తులతో ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. 11:30 గంటలకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి హోమం కూడా భక్తులు హర్షధ్వానాల మధ్య ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం ఆలయం ప్రధాన పూజారి శేఖర్ స్వామి మాట్లాడుతూ సోమవారం నుండి బుధవారం వరకు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయని, అందులో భాగంగా ఈరోజు అంకురార్పణ జరిగిందని, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం సాయంత్రం 6 గంటలకు నిర్వహించబడుతుందని, అందులో భక్తులు ప్రతి ఒక్కరూ పాల్గొవలసిందిగా కోరారు. అదేవిధంగా బుధవారం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా స్వామివారికి పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులు తమ గోత్రనామాలతో అభిషేకాలు, అర్చన చేయించుకోవాలని కోరారు. మధ్యాహ్నం 12 గంటలకు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు కూడా పాల్గొని ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరారు. షష్ఠి మహోత్సవాల సందర్భంగా స్వామివారికి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వెండి ఆభరణాలతో అలంకరించడం జరిగింది. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MVNEWS. ఈ కార్యక్రమంలో మణికంఠ స్వామి ఆలయ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భార్య పేరు, భర్త పేరు వచ్చిందమ్మా.
లేదండి, మా పేరు అసలు ఏది రాలేదు.
వస్తున్నారు, చెప్పండి, వస్తున్నారు.
మనం చెప్పేటప్పుడు భర్త పేరు, భార్య పేరు, ఎప్పుడు పిల్లల పేర్లు విడిగా చెప్పకండి.
సీతానామధేయస్య సహకుటుంబస్య, నామధేయస్య సహకుటుంబస్య, జంగిలగోత్రోద్భవస్య మల్లివాసనామధేయస్య సీతాలాలకుమారి నామధేయస్య సహకుటుంబస్య, భారత సత్యవేణి నామధేయస్య ప్రసాదన
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర సిద్ధ్యర్థం సకలగండ దోష నివారణ సిద్ధ్యర్థం అపమృత్యు పరిహార సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహాః చేయమవుతాయండి. పసుపు అక్షరం పువ్వు వేసారా చేయమవుతాయండి.
శ్రీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, బలిఘట్టం బైపాస్ రోడ్, నర్సీపట్నంలో వేంచేసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవములు తేదీ 24/11/2025 నుండి తేదీ 26/11/2025 బుధవారం వరకు అంగరంగ వైభవంగా జరుపబడినవి. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ నెల 24 సోమవారం ఉదయం స్వామివారికి 60 లీటర్ల పాలతో క్షీరాభిషేకం మరియు భక్తులచే సామూహిక రాహుకేతు పూజలు మరియు సుబ్రహ్మణ్య స్వామి వారి హోమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే 25 మంగళవారం సాయంత్రం 6 గంటలకి స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అలాగే 26 సుబ్రహ్మణ్య షష్ఠి మహాపర్వదిన సందర్భంగా స్వామివారికి తెల్లవారుజాము 4 గంటల నుంచి అభిషేకములు, అర్చనలు జరపబడును. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుంచి సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా అన్నదాన కార్యక్రమం, భారీ అన్నదాన కార్యక్రమం జరపబడును. ఈ యొక్క కార్యక్రమం మేము స్టార్ట్ చేసి దగ్గర 14 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఓం శరవణ భవాయ నమః.